Hello my dear viewers, ఈరోజు మాకు ఇండియా నుంచి కొరియర్లో ఈ పార్సల్ వచ్చింది. ఐదు కిలోల పార్సలు మా అబ్బాయి ఆర్డర్ చేశాడు. కొన్ని కొన్ని ఇంట్లోకి తెప్పించుకుని చూద్దామని. ఎప్పుడూ లేదు, మేము ఫస్ట్ టైం అనమాట ఇట్లాగ తెప్పించుకోవటం. లేకుంటే ఎవరో ఒకళ్ళు వస్తూనే ఉంటారు, తెచ్చేస్తారు. మేము వెళ్ళినప్పుడు తెచ్చుకోవటం అట్లానే ఉంటుంది. మిగతావన్నీ ఇక్కడ దొరుకుతున్నాయి కదా అన్నీని అట్లా కొనుక్కోవటమే. మేము ఇప్పుడు సమావేశంలో ఉంటాము మా అబ్బాయి దగ్గర. అదేంటండి మా వారు కూడా చూస్తున్నారు, ఇప్పుడే వచ్చింది. మీ చేతిలో అదేంటి ఇటు చూపించండి. చల్ల మిరపకాయలా?
చల్ల మిరపకాయలు.
మీరు ఇటు తిప్పండి. ఓకే, ఇదిగో ఇది కూడా చల్ల మిరపకాయలే. ఇది కిరణ్ ఓపెన్ చేశారు కదా, బందర్ హల్వా. ఇది ఒక్కటే స్వీట్ అంతే.
స్వీట్.
అది హాఫ్ కేజీ హాఫ్ కేజీ అంట అది.
బందర్ హల్వా.
ఓకే, మూత పెట్టేసేయండి. ఇవన్నీ మొత్తం ఐదు కిలోలు. కారపళ్ళు, వడియాలు, అప్పడాలు, ఇవి అన్నీ. ఎప్పుడూ లేదు, చూద్దామమ్మా తెచ్చుకుందామని. హైదరాబాద్లో మా అన్నయ్య కొడుకున్నాడు, వాడు పంపిస్తాడు. అందుకని వాడి చేత తెప్పి పంపించమంటే అన్నీ పంపించాడు. ఇవాళే వచ్చింది ఇప్పుడేను. ఫస్ట్ టైం కదా, ఎప్పుడూ లేదు, నవ్వొస్తుంది. అక్కడి నుంచి ఐదు కేజీలకి నాలుగు వేలు పెట్టుకుని తెప్పించుకోవటం అన్నది మేము ఎప్పుడూ చేయలేదు. మా అమ్మాయి బాగానే తెప్పించుకుంటుంది. అంటే ఇక్కడ దొరకనివి తన చీరలు అక్కడ బ్లౌజులు కుట్టించేసి కూడాను ఇస్తారు ఇంకాను. అందుకని అటువంటివన్నీ దొరకనివి మాత్రమే తను తెప్పించుకుంటుంది ఎక్కువ. ఇక్కడ మనకి జరగని పనికి, ఇక్కడ దొరకని వాటికి. ఇవాళ అందుకనే నాకు ఇవి చూస్తుంటే నవ్వు వస్తుంది. పల్లీల కారప్పొడి కూడా ఉందంట. ఇదైతే ఏంటో తెలియట్లేదు అసలు, మెత్తగా ఉంది. ఏం పిండో ఏమో మరి, ఏం పిండి ఆర్డర్ ఇచ్చి ఉంటాడు, నాకైతే ఏమీ గుర్తులేదు. ఇది గోదావరి వంటిల్లట. ఎక్కడ నేను వినలేదైనా నాకు అసలు అలవాటే లేదు కదా మనకి. ఇవి గుమ్మడి వడియాలు. ఇవేం వడియాలు? ఆ ప్యాకెట్
ఇది చిన్న చిట్టు వడియాలు.
చూపించండి ఇటు. కూరల్లో వడియాలండి, చిట్టు వడియాలు అనము, కూరల్లో వేసుకుంటాము.
పి పిండి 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 వడియాలు.
మినప్పిండి తోటి ఇవన్నీ మొత్తం మా ఇంట్లో పెట్టడం మొగల్తూరులోను అలవాటు కదా. మా మామ ఏకంగా మడితోటి వడియాలు కూడా మడి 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 ఎప్పుడు చూసినా అన్నీ ఆవిడ మడి. ఆవిడ ఒప్పుకున్నంతకాలం బాబోయ్ మహాతల్లి ఎలా చేసిందో. మా అమ్మమ్మ కూడా అన్నీ ఇలా పెట్టేది, కానీ ఇంత మడి ఇంత ఇలాగా ఉండేది కాదు తనకి. మా మామకైతే చాలా ఎక్కువ మడి, చంపేసేది మమ్మల్ని మడి గురించి. చాలా పల్లీల పొడి ఉన్నది మళ్ళీ మరి దీనికి పెట్టారు పేరు పల్లీ కారపొడి అని.
ఏముంది?
మిగతా వాటికైతే అసలు పేర్లే లేవేమీని. గుమ్మడి రెండు ప్యాకెట్లు అన్నీ రెండు రెండు. ఇవన్నీ ఐదు కిలోలు ఉంటాయా అనిపిస్తుంది. ఇది ఈ హల్వా అయితే హాఫ్ కేజీ బాగానే ఉంది వెయిట్. కిరణ్ తిని చూసాడు, బాగుందట. ఇవి ఇడ్లీ కారపొడి, నల్ల కారపొడి, పల్లీల పొడి.
ప్యాకెట్ అమీర్పేట అని ఉంది. అమీర్పేట ప్యాకింగ్ ప్యాకింగ్ అమీర్పేట అని ఉంది.
ఎప్పుడు అసలు లేదు కదా, వాడికి తెలుసు కదా పవన్కి, అందుకని తీసుకొచ్చి వెళ్ళుంటాడు అక్కడికి. తనకి తెలుసు కదా బాగాను. ఇంకా వాళ్ళ కజిన్స్ వాళ్ళు కూడా ఉన్నారు, సుమిత్ర కజిన్స్ వాళ్ళకు కూడాను పంపిస్తుండటం అలవాటేనట. ఇవాళ ఫస్ట్ టైం అన్నమాట. డేట్ ఎంత ఇవాళ? ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై నాలుగు టూ థౌజండ్ ట్వంటీ త్రీ. ఇప్పుడు దిశ వచ్చాక స్కూల్ నుంచి బందరు హల్వా తినిపించాలి. అది కొంచెమైనా తినిపించాలి ఎలాగైనా సరే. చూద్దాం ఏం చేస్తుందను. కాకపోతే నాకు ఐదు కేజీలకి నాలుగు వేలు పెట్టి తెప్పించుకోవటం అంటే ఎప్పుడూ లేదు కదా, నవ్వొస్తుంది. అంతే, మనకి ఎలా ఉంటుంది అక్కడ టేస్ట్ అవి. బందరు హల్వా అయితే కిరణ్ చెప్తున్నాడు ఇక్కడ అంత ఫ్రెష్ ఎలా దొరుకుతుంది, అదైతే వెంటనేను అప్పుడు చేసింది. ఇప్పుడు ఫోర్ డేస్ అయిందంట పవన్ కొరియర్ చేసి, ఫోర్ డేస్కి వచ్చేసింది. ఫిఫ్త్ డే అంటే ఇవాళ వచ్చేసింది. కానీ ప్యాకింగ్ అంతా బాగుంది.
మెయిన్ అదే చూసుకుంటారు కదా, ప్యాకింగ్ ఎట్లా ఉందన్నది. ఇది హల్వా కూడా అంతా నెయ్యి కదా, బాగా నెయ్యి కదా.
హ్మ్.
ఇప్పుడు కిరణ్ మార్చాడు ఇది ఇందులోకి, బాక్స్లోకి.
అవునా?
మన ఇంట్లో బాక్సులు అదా నేను చూడలేదు, పడేశాడు.
ఎందులో ఉందది? హ్మ్.
ఏ బాక్స్లో ఉందో ఏమో. చాలా చాలా బాగా నీట్గా చేశారు. అంతా నెయ్యి బయటికి లీక్ అవ్వకుండా ఉండాలంటే మెయిన్ ఇది చూసుకుంటారు కదా అందరూ, ప్యాకింగ్ సీలింగ్.
హ్మ్.
అది బాగుంది, చాలా బాగున్నట్టే ప్యాకింగ్ అంతాను. ఇంకేవన్నీ డ్రైవే అనుకోండి, ఇదేముంది ప్రాబ్లం ఉండదు.
హ్మ్.
కానీ అందరూ తెప్పించుకుంటూనే ఉంటారు, మనమే ఫస్ట్ టైము.
హ్మ్.
<laughs>